Telangana CM Revanth Reddy Tirumala శ్రీవారిని కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. దర్శనం అనంతరం revanth reddy మీడియాతో మాట్లాడారు. ఏపీ సీఎంతో చర్చించి తెలంగాణ ప్రభుత్వం తరపున తిరుమల కొండపై సత్రం, కళ్యాణ మండపం నిర్మిస్తామన్నారు. తద్వారా తెలంగాణ నుంచి వచ్చే భక్తులతో పాటు దేశం నలుమూలల నుంచి వచ్చే భక్తులకు సౌకర్యంగా ఉంటుందన్నారు. అంతకుముందు తన మనవడి పుట్టింటికలు కార్యక్రమాల్లో cm revanth reddy పాల్గొన్నారు. ఏపీతో సత్సంబంధాలు కొనసాగిస్తామని, పరస్పర సహకారంతో ఉన్న సమస్యలను పరిష్కరించుకుంటామన్నారు. ఇక మీడియాతో మాట్లాడి వస్తున్న సమయంలో సీఎం రేవంత్ అక్కడ ఉన్న భక్తులకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. తన మనవడిని నడిపిస్తూ ఆలయ ప్రాంగణంలో సరదాగా గడిపారు.
అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు స్వామివారిని దర్శించుకున్నాం. రెండు రాష్ట్రాల సత్సంబంధాలు కొనసాగాలని, రెండు రాష్ట్రాల అభివృద్ధి పదం వైపు నడవాలని, ఆంధ్రప్రదేశ్లో ఏర్పడబోయే ప్రభుత్వము ఆ రాష్ట్ర ముఖ్యమంత్రితో తెలంగాణ ముఖ్యమంత్రిగా సత్సంబంధాలతో సమస్యలను అన్నిటిని కూడా పరిష్కరించుకొని కలిసికట్టుగా నడిచి రెండు రాష్ట్రాలు అభివృద్ధి పదం వైపు నడిపించే విధంగా ఒకరికి ఒకరు సహకరించుకొని ముందుకు వెళ్ళాలని ఆకాంక్షించను. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున కొండ మీద ఒక సత్రం నిర్మాణము, కళ్యాణ మండపం నిర్మించి తెలంగాణ నుంచి వచ్చే భక్తులకే కాకుండా దేశం నలుమూలల నుంచి స్వామివారిని సందర్శించుకునే భక్తులందరికీ కూడా సౌకర్యాలు కల్పించడంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా భాగస్వామ్యం తీసుకోవాలనుకుంటుంది. ఈ ఫలితాల ప్రక్రియ ముగిసిన తర్వాత తప్పకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున సత్ర నిర్మాణానికి అవకాశం ఉంటే కళ్యాణ మండపం నిర్మించి స్వామివారి సేవ కొనసాగించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. తప్పకుండా తొందరలోనే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని కలిసి విజ్ఞప్తి చేసి ఇక్కడ స్వామివారి సేవలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా భాగస్వామ్యం తీసుకోవాలని కోరుకుంటున్నాం. తప్పకుండా మంచి వాతావరణం ఉంది, వాతావరణం కూడా అనుకూలించింది. గత సంవత్సరం కరువు వచ్చిన తాగునీటి సమస్య ఉన్న సమస్యలను అధిగమించి మంచి ఋతుపవనాలు, మంచి కాలం అవుతున్నది. వానలు పడాలి, పంటలు పండాలి, రెండు రాష్ట్రాలు సుభిక్షంగా ఉండాలనే మా ఆలోచన. ప్రకృతి కూడా సహకరిస్తుంది. తప్పకుండా పాలకుల మనసులో ఎలాంటి ఆలోచనలు లేనప్పుడు స్వామివారు ఒక ఆలోచన కలిగించి తప్పకుండా ఆ ప్రాంత రైతులకు సహాయం చేసే విధంగా వానలు పడి పంటలు పండుతాయి. మా ప్రభుత్వ కార్యాచరణ కూడా ప్రధానంగా రైతాంగాన్ని ఆదుకొని దేశం యొక్క సంపదను పెంచాలనేది మా ఆలోచన. ఆ విధంగా ముందుకు సాగాలని మా ప్రభుత్వం భావిస్తుంది.
గాంధీభవన్లో మహిళా కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు సునీతారావు ఆధ్వర్యంలో జరిగిన మహిళా కాంగ్రెస్ సమావేశానికి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
ఈ సందర్భంగా వారు రైతు పథకాలపై చర్చించారు. రాబోయే రోజుల్లో మహిళలకు 33% రిజర్వేషన్ వస్తాయని, నామినేటెడ్ పదవుల్లో కూడా అవకాశం ఇస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఖైరతాబాద్ జిల్లా అధ్యక్షురాలు శంభుల ఉషశ్రీ శ్రీకాంత్ గౌడ్, సికింద్రాబాద్ జిల్లా అధ్యక్షురాలు పుస్తకాల కవిత, మేడ్చల్ జిల్లా అధ్యక్షురాలు లక్ష్మి, రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ సదాలక్ష్మి, జనరల్ సెక్రటరీలు జిలానీ, సుభాషిణి, అదేవిధంగా రమాదేవి, స్టేట్ ఆఫీస్ బేరర్స్, జిల్లా మహిళా కాంగ్రెస్ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. 6 దశాబ్దాల కన్నీటి దృశ్యాలు కాంగ్రెస్ పాలనలో 6 నెలల్లోనే ఆవిష్కృతమయ్యాయని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. 10 ఏళ్లు కనిపించని కరెంటు కోతలను చూస్తున్నామన్నారు. విద్యుత్ సబ్ స్టేషన్ల ముట్టడీలను చూస్తున్నామని విమర్శించారు. విత్తనాల కోసం రైతుల మొక్కులు, క్యూ లైన్లు, పాసుబుక్కులు మళ్లీ చూస్తున్నామని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ తప్పులు ఆగడం లేదని, అన్నదాతలకు తిప్పలు తప్పడం లేదని చెప్పారు. ఈ వైఫల్యాల కాంగ్రెస్ పాలనలో ఇలాంటి విషాద దృశ్యాలు ఇంకెన్ని చూడాలోనని సామాజిక మాధ్యమం ఎక్స్లో ట్వీట్ చేశారు. మేడిగడ్డ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం రైతుల ప్రయోజనాలు కాపాడుతుందో లేక రాజకీయాలే ముఖ్యం అనుకుంటుందో చూడాలని మాజీ మంత్రి హరీష్ రావు వ్యాఖ్యానించారు. మరమ్మతులు చేసేందుకు అవకాశం ఉన్న 6 నెలల కాలాన్ని ప్రభుత్వం వృధా చేసిందని ఆయన ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. ఇప్పటికే అవసరమైన చర్యలు తీసుకుని ఉంటే ప్రవాహం వచ్చిన వెంటనే నీరు ఎత్తిపోసే అవకాశం ఉండేదని పేర్కొన్నారు. సర్కారుకు నీరు ఇవ్వాలన్న మనసు ఉంటే రైతులకు ఏదో రకంగా ఇవ్వవచ్చని వ్యాఖ్యానించారు. జాతీయ డ్యామ్ సేఫ్టీ అథారిటీ 2 ఏళ్లకు పైగా గడిచిపోయినా పోలవరం సహా ఇతర ప్రాజెక్టులపై ఎందుకు నివేదిక ఇవ్వలేదని హరీష్ రావు ప్రశ్నించారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలపై BJP state chief Kishan Reddy ఆగ్రహం వ్యక్తం చేశారు. వరి పంటకు బోనస్ అని చెప్పి ఇప్పుడు సన్నవడ్లకే 500 రూపాయల బోనస్ అని సన్నాయి నొక్కులు నొక్కుతున్నారని కాంగ్రెస్పై మండిపడ్డారు. రాష్ట్రంలో సన్నవరి తక్కువ మంది రైతులు వేస్తారన్నారు. యాసంగిలో 90% దొడ్డు రకం ధాన్యమే రైతులు పండిస్తారన్నారు. రుణమాఫీ చేస్తామని రైతులను మోసం చేస్తున్నారని కాంగ్రెస్ సర్కారుపై మండిపడ్డారు.
డిసెంబర్ 9న మా సోనియమ్మ జన్మదినము. ఆ రోజు రైతులు రుణమాఫీ చేస్తాము, ఒకవేళ పొరపాటున రైతులు ఎవరైనా బ్యాంకులకు మీ అప్పులు చెల్లిస్తే కొత్తగా తీసుకోండి, ఆ డబ్బులను కూడా ప్రభుత్వం మీకు ఇచ్చేస్తుంది. ఒకవేళ ధాన్యం ఉంటే మీరు అమ్మకండి, మా ప్రభుత్వం వచ్చేంత వరకు ఆగండి, 500 బోనస్ ఇస్తామని చెప్పి ఊరూరా తిరిగినటువంటి రాహుల్ గాంధీ, revanth reddy ఈరోజు మరి ప్రజలను ఈరోజు అన్యాయానికి గురి చేస్తూ ఉన్నారు. గ్యారంటీ కార్డుతో వరి పంటకు క్వింటాల్కు 500 రూపాయలు బోనస్ అని ప్రకటించి ఈరోజు సన్న వడ్లకు మాత్రమే అని ఈరోజు సన్నాయి నొక్కులు నొక్కుతా ఉన్నాడు. ఈ యొక్క వానాకాలంలో 70% పైగా దొడ్డు రకమే వరే ఈరోజు సాగు చేస్తారు. యాసంగిలో మాత్రము 90% దొడ్డు రకం ధాన్యమే రైతులు వేస్తారు. మరి అటువంటిది ఈరోజు మేము వాళ్ళకి ఇవ్వము, మేము సన్న వడ్లకే ఇస్తాము అని ఈరోజు ఇచ్చిన హామీల నుంచి తప్పించుకునేటువంటి ప్రయత్నం, రైతులకు వెన్నుపోటు పొడిచేటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తూ ఉంది.
తెలంగాణ రాష్ట్ర దశాబ్ది ఉత్సవాల సందర్భంగా జూన్ 2న నిర్వహించనున్న బహిరంగ సభలో తెలంగాణ రాష్ట్ర గీతమైన జయ జయ హే తెలంగాణకు సంబంధించి 2 వర్షన్లను అధికారికంగా విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అందెశ్రీ రాసిన జయ జయ హే తెలంగాణ పూర్తి స్థాయి గేయాన్ని ఓ వర్షన్గా సంక్షిప్తీకరించి గేయాన్ని మరో వర్షన్గా విడుదల చేయనుంది. అయితే ముఖ్యమంత్రి revanth reddy మంగళవారం రాష్ట్ర సచివాలయంలో గేయ రచయిత అందెశ్రీ, సినీ సంగీత దర్శకుడు కీరవాణితో సమావేశమయ్యారు. రాష్ట్ర గీతానికి 2 వెర్షన్లు సిద్ధం చేసి కీరవాణితో కలిసి రికార్డ్ చేసే బాధ్యతలను అందెశ్రీకి ప్రభుత్వం అప్పగించింది. అంతర్జాతీయ, జాతీయ, వివిధ రాష్ట్రాల అధికారిక గీతాలను పరిశీలించి ఓ నిర్ణయం తీసుకోవాలని సీఎం సూచించారు. పూర్తి స్థాయి వెర్షన్లో గేయాన్ని ఉన్నది ఉన్నట్లు వాడుకోవాలా, ఏదైనా మార్పులు చేయాలా అన్న అంశంపై ఈ సమావేశంలో చర్చించారు. ఈ సందర్భంగా అందెశ్రీ తన ఆలోచనను వివరించారు. చరణాలు, పల్లవి, బాణీలు అవసరమైన మార్పులపై తుది నిర్ణయం తీసుకునే బాధ్యతను అందెశ్రీకి అప్పజెప్పారు. కాంగ్రెస్ పార్టీ 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు ఏమైంది అని మాజీ మంత్రి పొన్నాల లక్ష్మయ్య ప్రశ్నించారు. సన్న బియ్యం పంటకు మాత్రమే బోనస్ 500 రూపాయలు ఇస్తామని ప్రభుత్వం చెప్పిందని మండిపడ్డారు. ఎన్నికల కోడ్ ఉండగానే cm revanth reddy బోనస్ ఇస్తామని చెప్పారని తెలిపారు.
ఈ 6 గ్యారంటీలలో 100 రోజుల్లో చేస్తామనేది చెప్పారు కదా, నేనైతే అబద్ధం చెప్పట్లేదు కదా, మీరే సాక్ష్యం కదా, మీరు సాక్ష్యమేనా? 100 రోజుల్లో చేస్తామన్నది మీరు సాక్ష్యమే కదా. సరే, మీరు మాట్లాడలేరు, నేను మాట్లాడుతున్నా, అంతే తేడా. మరి 100 రోజుల్లో చేస్తామని ఏం చేశారు? దురదృష్టం, వరి పంటకు 500 బోనస్ ఇస్తామని ఉంది కదా ఇందులో రైతు భరోసాలో. మిగతా రెండు ఎట్లాగూ చేయలేదు, చేయలేరు, ఎప్పుడు చేస్తారు చెప్పలేరు. కానీ 500 బోనస్ అయితే ఇవాళ చాలా ప్రస్ఫుటంగా చాలా పెద్దగా ఏదో గొప్ప ఘనకార్యం చేస్తున్నట్టుగా మాట్లాడి చెప్పారు. ఎప్పుడయ్యా 500 బోనస్ ఇస్తామన్నది?
మొదలు నవంబర్ డిసెంబర్లో ఖరీఫ్ వచ్చిపోయింది. ఇప్పుడు ఏప్రిల్ మేలో యాసంగి వచ్చింది. ఆ పరిస్థితులు, వడ్లు ఎక్కడున్నాయో మీకు తెలుసు, ఏం జరుగుతున్నదో తెలుసు.
ఏసీపీ ఉమామహేశ్వరరావును అరెస్ట్ చేస్తామని ఏసీబీ జాయింట్ డైరెక్టర్ సుధీంద్రబాబు తెలిపారు. ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో ఉమామహేశ్వరరావు అరెస్ట్ చేస్తామన్నారు. ఏసీపీ ఉమామహేశ్వరరావుపై అభియోగాలు వచ్చాయని 17 ప్రాపర్టీలను గుర్తించామని వెల్లడించారు. 38 లక్షల నగదు, 60 తులాల బంగారంను సీజ్ చేశామని ఆయన పేర్కొన్నారు. మరిన్ని వివరాలు రాబట్టేందుకు ఆయన్ను ఏసీబీ అధికారులు కస్టడీకి కోరనున్నారు. అయితే ఒక్కొక్కటిగా ఏసీబీ అవినీతి బాగోదాలు బయటకొస్తున్నాయి. అయితే సివిల్ కేసులను క్రిమినల్ కేసులుగా మార్చి అక్రమాలకు పాల్పడినట్టు అధికారులు గుర్తించారు. లావాదేవీలకు సంబంధించిన సమాచారాన్ని ఉమామహేశ్వరరావు ట్యాబ్లో రాసుకున్నట్లు అధికారులు గుర్తించారు.
హైదరాబాద్ కమిషనరేట్లోని ఏసీపీ సిసిఎస్ డిటెక్టివ్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్న శ్రీ టి ఉమామహేశ్వరరావు గారి ఇంటిపైన, వారి బంధువుల ఇంటిపైన, close associates residences and offices location పైన అరౌండ్ 11 ప్లేసెస్లో సెర్చెస్ చేయడం జరిగింది. ఆయన పైన అభియోగాలు రావడంతో ఆదాయానికి మించిన అక్రమ ఆస్తులు ఉన్నాయన్న నేపథ్యంలో ఇవి సెర్చెస్ చేయడం జరిగింది. సో ఆ సెర్చెస్లో భాగంగా ఇప్పటిదాకా అన్ని సెర్చెస్ అన్ని ప్లేసెస్లో చూసి కన్సాలిడేట్ చేసుకుని చేస్తే అరౌండ్ 17 ప్రాపర్టీస్ ఈయన వేరియస్ ప్లేసెస్లో ఈయన అండ్ ఈయన బంధువుల పేరు మీద కొన్నట్టుగా తెలుస్తోంది. అండ్ అందులో ఒక 5 ప్రాపర్టీస్ ఘట్కేసర్ ఏరియాలో ఉన్నాయి, కొన్ని ఆంధ్రాలో కూడా ఉన్నాయి. ఒక 7 ప్రాపర్టీస్ వైజాగ్ దగ్గర చోడవరం అని ఏరియా ఉంటుంది, ఆ చోడవరంలో కొన్నట్టుగా తెలుస్తోంది. అట్లనే ఇక్కడ ఈ సేమ్ అశోక్ నగర్ ఏరియాలోనే అరౌండ్ 4 ప్రాపర్టీస్ ఉన్నాయి. షామీర్పేటలో ఒకటి, కూకట్పల్లిలో ఒకటి, అండ్ ఆల్సో మేడ్చల్ మల్కాజ్గిరి అటువైపు కూడా ఒకటి అన్నట్టు పర్చేస్ చేయడం జరిగింది. సో అవన్నీ కూడా తీసుకున్నాము, డాక్యుమెంట్స్ అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. అలాగే వేరియస్ వాళ్ళ రిలేటివ్స్ హౌసెస్లో వాటిలో చూడగా అరౌండ్ ఒక 38 lakhs cash, అంటే 37,50,000 అట్లా క్యాష్ అదొకటి సీజ్ చేయడం జరిగింది. గోల్డ్ కూడా సుమారు వేరియస్ టైమ్స్ 60 తులాస్ గోల్డ్ అది కూడా సీజ్ చేయడం జరిగింది. సో ఇవన్నీ చూస్తే టోటల్ మూవబుల్ అంటే అక్రమాస్తుల దాంట్లో movable immovable properties value around it comes around 3.5 crores, 3 crores 46 lakhs అన్నట్టు 3.5 క్రోర్స్కి అట్లాగా document value, actual registered value అది వస్తుంది. ఇక మార్కెట్ వాల్యూ మేము చెప్పము జనరల్గా, మీరు మీ ఎస్టిమేషన్ వేసి చూసుకోవచ్చు. సో ఇట్లాగా దొరకడం జరిగింది. సో ఇంకా ఫర్దర్ వేరే కొన్ని ఈయన చేసిన కేసెస్లో కూడా కొన్ని అభియోగాలు ఉన్నాయి. సో ఆ అభియోగాల్ని కూడా తదుపరి దర్యాప్తులో మేము కొనసాగిస్తాము. పోలీస్ కస్టడీ తీసుకుని ఆ కేసెస్లో ఏమైనా జరిగాయా, ఇర్రెగ్యులారిటీస్ అయ్యి అందులో కూడా ఏమైనా మనీ తీసుకోవడం జరిగిందా అవి అన్నది. సో ప్రస్తుతానికైతే ఇన్ని ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసి కోర్టులో హాజరుపరిచి రిమాండ్ చేయిస్తాం.
2023 డిసెంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అయితే నాటి నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం పాలనలో పలు కీలక మార్పులు చేస్తుంది. ఈ క్రమంలోనే తెలంగాణ స్టేట్ను తెలంగాణగా మారుస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం నుండి కూడా అనుమతి రావడంతో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పలు కీలక ప్రభుత్వ సంస్థలు, ప్రభుత్వ ఆధీనంలో నడిచే ప్రైవేటు సంస్థలు పేరు మార్చుకున్న సంగతి తెలిసిందే. అలాగే కొత్తగా వచ్చే అన్ని వాహనాల నెంబర్ ప్లేట్లపై కూడా టీజీనే వస్తుంది. ఈ క్రమంలోనే తెలంగాణలో రోడ్డు రవాణా సంస్థ అయిన టీఎస్ఆర్టీసీ పేరు మార్పులో సంస్థ స్పందించింది. త్వరలోనే టీఎస్ఆర్టీసీ ఇక నుంచి టీజీఎస్ఆర్టీసీగా లోగో మార్పులు చేసి కొత్త లోగోను ప్రకటిస్తామని ఆర్టీసీ సంస్థ అధికారులు స్పష్టం చేశారు. వచ్చే నెల 21 నుంచి 3 రోజుల పాటు శంషాబాద్ విమానాశ్రయం సమీపంలోని జిఎంఆర్ ఎరీనాలో హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఆభరణాల ప్రదర్శన నిర్వహించనున్నట్లుగా నిర్వాహకులు తెలిపారు. అమీర్పేటలోని మారీగోల్డ్ హోటల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ప్రదర్శన నిర్వాహకులు వికే మనోజ్ మాట్లాడారు. దేశవ్యాప్తంగా ఉన్న వ్యాపారస్తుల కోసం అంతర్జాతీయ స్థాయి ఆభరణాల ప్రదర్శన నిర్వహిస్తున్నామన్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు తదితర రాష్ట్రాలకు చెందిన జ్యువెలరీ అసోసియేషన్ల ఆధ్వర్యంలో నిర్వహించే ప్రదర్శనలో 750 స్టాళ్లను ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఈ సందర్భంగా సినీ నటి తేజస్వి మద్దివాడ, మిస్ ఇండియా తెలంగాణ 2023 ఊర్మిళా చౌహాన్, నటి ప్రీతి కుమార్ తదితరులతో పాటు మోడళ్లు విభిన్న రకాల ఆభరణాలు ధరించి నిర్వహించిన ఫ్యాషన్ షో ర్యాంప్ వాక్ ఆకట్టుకుంది.
సంవత్సరాలు 2 ఇయర్స్ ఎగ్జిబిషన్ స్టార్ట్ అయింది. ఫస్ట్ అయింది, ఇంకా ఈసారి సెకండ్ ఉన్నది. చాలా మంచి వాళ్ళు కలెక్షన్ చాలా మంచిగా ఉన్నది. వాళ్ళు చాలా దగ్గర చేస్తారు. ఆంధ్రాల, కేరళ, చెన్నై, తమిళనాడు, జైపూర్. కానీ కలెక్షన్ మాత్రం ఈ ఎగ్జిబిషన్లో చాలా ఎక్కువ ఉంటుంది. చాలామంది బయటతోని పూర్తి త్రూఅవుట్ ఇండియాతోనే వస్తుంది. మాది ఒకటి జీజీఎఫ్ది ఎగ్జిబిషన్ ఒకటి ఉన్నది. వాళ్ళు అందరు సపోర్ట్ చేస్తారు ఈ ఎగ్జిబిషన్కి. మాకు అందరికి ఈ ఎగ్జిబిషన్ అంటే ఇప్పుడు తెలంగాణలో వచ్చిన తర్వాత చాలా డెవలప్ అయింది ఈ ఎగ్జిబిషన్. ఈసారి చాలా బుకింగ్ ఉన్నది, తెలుగు వాళ్ళది, తెలంగాణది కూడా. చాలామంది ఇక్కడ వస్తారు చూస్తానికి కూడా. మీ అందరికీ ఒకటే మేము.
అందరికీ నమస్కారం. ఒక exciting news, June 21st, 22nd and 23rdకి GMR అరేనాలో HIGS Hyderabad international jewellery exhibition జరగబోతుంది. ఇది సెకండ్ టైం జరుగుతుంది. Last time more than 400 jewellers from all over India have come here and exhibited their jewellery. So ఈసారి ఇంకా పెద్దగా ఉండబోతుంది event. Not only that, karigars and manufacturers from all over India are going to also have some seminars about this jewellery. So people who are enthusiastic about jewellery, I think all women and మీరందరూ ఎక్సైట్ అయ్యే ఒక ప్లేస్ జిఎంఆర్ అరెనాలో రాబోతుంది on 21st, 22nd and 23rd. So తప్పకుండా ladies, people who are interested in jewellery, please come and visit this exhibition. Thank you. నాకు అసలు ఏది ఎక్కువ వెయిట్ ఉన్నా నచ్చదు. So light weight jewellery I'm looking forward. Actually ఇందాక one of the association members said that ఈసారి లైట్ వెయిట్ జ్యువెలరీ వాళ్ళు ఎగ్జిబిట్ చేస్తారని. So jewellery according to me should be comfortable, ఎందుకంటే వేసుకుని కొంతసేపు తర్వాత పెయిన్ఫుల్గా ఫీల్ అవ్వకపోతే I think every girl will be happy. పెళ్లి కూతురులు అందరూ జ్యువెలరీ వేసుకుని ఏడుస్తుంటారు. So light weight jewellery is my choice. <laughs> Thank you guys. <laughs>
BBG బంగారు తల్లి ఫౌండేషన్కు 15 లక్షల చెక్కును అందజేశారు సినీ నటి రీతు వర్మ. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో బాలికా విద్యపై ప్రత్యేక దృష్టి సాధించినట్లుగా building block group CMD Mallikarjun Reddy తెలిపారు. బీబీజీ టాలెంట్ ఫ్యాక్టరీ అవార్డుల వేడుక నగరంలోని ఓ కన్వెన్షన్ హాల్లో నిర్వహించారు. సినీ నటి రీతు వర్మతో కలిసి ఆయన 512 మందికి అవార్డులను అందజేశారు. 2040 నాటికి 20 లక్షల మంది బాలికలకు సాధికారత కల్పించడమే తమ లక్ష్యమన్నారు. తన విజయానికి తల్లి అందించిన సహకారం మరవలేనిదని సినీ నటి రీతు వర్మ అన్నారు. ఈ సందర్భంగా రీతు వర్మ బీబీజీ నుంచి బీబీజీ బంగారు తల్లి ఫౌండేషన్కు 15 లక్షల చెక్కును అందజేశారు.
Thank you so much. Please be seated. Thank you so much. Thank you ma'am. Thank you పిల్లలందరూ. Thank you so much and good luck for your future also.
Yes, thank you. మంచి ఇనిషియేటివ్ని సపోర్ట్ చేస్తున్నందుకు I would love to applaud BBG family. Actually, my mother is the founder and principal of a school called Richmonds High School. So చిన్నప్పటి నుంచి నాకు ఎడ్యుకేషన్ ఇంపార్టెన్స్ చాలా తెలుసు. So to be just standing here and be a small part of this feels like an honour. Thank you so much.
Thank you so much madam.
Designery ఉత్పత్తులను ప్రదర్శిస్తున్న మోడల్స్ ఇండియన్ డిజైనర్స్ హబ్ సంయుక్తంగా ఏర్పాటు చేసిన premium fashion life style exhibition Taj Krishna హోటల్లో ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో పలువురు మోడల్స్ పాల్గొన్నారు. వివిధ రాష్ట్రాల చేనేత ఉత్పత్తులతో పాటు ప్రసిద్ధ డిజైనర్లు రూపొందించిన డిజైనరీ దుస్తులు, ఆభరణాలు ఈ ఎగ్జిబిషన్లో హైలైట్గా నిలుస్తాయని నిర్వాహకులు తెలిపారు. కళాత్మక ప్రత్యేక శ్రేణి ఉత్పత్తులతో పాటు ఆభరణాలు, కుడ్య చిత్రాలు, హస్తకళలు, కళాఖండాలు, మట్టి పాత్రలు, చెక్క శిల్పాలు, అదేవిధంగా క్యూరియాస్, అదేవిధంగా క్రిస్టల్, లెదర్, జాబ్, సిరామిక్ ఉత్పత్తులను ప్రత్యేకంగా ప్రదర్శిస్తున్నట్లు తెలిపారు.
Experiencing a different experience in our show. So please visit our exhibition as soon as possible. The main thing about our show is you will be getting a lots and lots of different brands, and also they will be giving you different kind of offers. And from our end, all the visitors, if they show their valid e-pass, they will be getting a silver coin. And some lucky visitors are getting gold pendants from our side. On top of that, if you happen to purchase above rupees 5,000, you all will be getting an assured gift from our end. Please don't miss this chance to experience this extravaganza of Indian designer's heart at Taj Krishna, Hyderabad, only for today and tomorrow, that is May 21st and 22nd. So IDH is welcoming all of you to visit our show and make this a grand experience for all of you. Thank you very much. I just want to make a small note out here. Titan is launching a new brand, that is Nebula.
DH, सबसे पहले मैं सबको thank you कहना चाहूँगा। First of all, all the जो मेरे क्लाइंट्स है, क्योंकि क्लाइंट्स हमारे लिए लक्ष्मी है, तो लक्ष्मी को हम लोग आमंत्रित करते हैं। प्रेस एंड मीडिया जो मेरे सामने खड़े हैं सबको, क्योंकि आप लोग सुबह से यहाँ पर खड़े हैं, ठीक है, हम लोग का बाइट ले रहे हैं, क्लाइंट का बाइट ले रहे हो, तो इसके लिए बिग thank you. Hyderabad में ताज कृष्णा में हमारा सेकेंड टाइम है और मैं पिछले बार ये कहा था प्रेस मीडिया के सामने कि पहले बार जब हम लोग ताज कृष्णा में ट्राई किए थे ना, तो हम लोगों का उम्मीद बहुत था और उस उम्मीद पे हम लोग खड़े उतरे, इसीलिए क्योंकि मेरा कस्टमर्स, मेरा विजिटर्स, मेरा क्लाइंट्स, जो प्रेस मीडिया था, सबका हेल्प हम लोगों को मिला और ये हेल्प जैसे कि कंटिन्यू हो सके इसके लिए हम लोग फिर से यहाँ पर आए हैं। तो क्यों आए हैं और कस्टमर को हम लोग क्या देंगे? कस्टमर को हम लोग देंगे कश्मीर से लेकर कन्याकुमारी तक, मतलब सब जगह का हर एक ब्रांड। हम लोग ये 80 स्टॉल में तो नहीं ला सकते, पर जितना सारा ब्रांड यहाँ पर आए ना, ये एक्सपीरियंस करते करते आपको 2 दिन कट जाएगा।
భారత ప్రభుత్వ నిబంధనల ప్రకారం సన్ఫ్లవర్ ఆయిల్ ఒక లీటర్ ప్యాకెట్లో 910 గ్రాముల నూనె ఉండాలని Gemini Edibles and Fats managing senior vice president Chandrasekhar Reddy అన్నారు. హైదరాబాద్ బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 5లోని సంస్థ ప్రధాన కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ఫ్రీడమ్ హెల్త్ కుకింగ్ ఆయిల్ తమ నూతన ప్రచారం are you buying right ప్రచారానికి సంబంధించిన పోస్టర్ను ఆయన లాంచ్ చేశారు. కొన్ని సంస్థలు ఒక లీటర్ పౌచ్లో 780 గ్రాముల నుండి 850 గ్రాముల పరిమాణంతో ఉన్నాయని, వినియోగదారులు వీటిని చూసి ఒక లీటర్ ఆయిల్ ప్యాకెట్ అని మోసపోతున్నారని తెలిపారు. సన్ఫ్లవర్ ఆయిల్ కొనుగోలు చేసే ముందు ఎన్ని గ్రాముల నూనె ఉందో చెక్ చేసుకోవాలని చంద్రశేఖర్ రెడ్డి సూచించారు.
ఒక స్టాండర్డ్ వెయిట్స్ భారత ప్రభుత్వం మాత్రం అలో చేసేది. అది అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఫాలో అయినాయి. భారత ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని మార్పులు చేసింది.
ఆ మార్పులు ఏంటంటే ఎంత వెయిట్ అయినా చేసుకోవచ్చు. అంటే 1 లీటరే కాదు, మనం కావాలంటే 800 ml చేసుకోవచ్చు, 900 ml చేసుకోవచ్చు, 750 ml, మన ఇష్టం ఉన్న వెయిట్ చేసుకోవచ్చు. కానీ ఏదైతే వెయిట్ రాసామో ఆ వెయిట్ మాత్రం ఇవ్వాలి. దీంట్లో మనకు వచ్చిన సమస్య ఏంటి అని మనం ఆలోచిస్తే, బేసికల్గా వంట నూనెలు చాలా ప్రైస్ సెన్సిటివ్. ఒక 4-5 లీటర్లు ఒక ఫ్యామిలీ కన్జంప్షన్ తీసుకుంటే బడ్జెట్ అతి ఎక్కువ బడ్జెట్ వినియోగించబడే ఐటమ్ రైస్, ఆటా తర్వాత ఈరోజు వంట నూనెలు. అందుకే మనం ప్రైస్ బాగా పెరిగినప్పుడు ప్రజల్లో బాగా స్పందన వచ్చి డిమాండ్ కూడా పడిపోయిన రోజులు చాలా ఉన్నాయి. అయితే ఇది కొత్త విషయం ఏం కాదు. 1 లీటర్ ప్యాకెట్ ఉన్నా 750 ml packet ఉన్నా మీకు అన్నీ ఒకటే విధంగా కనపడతాయి. దాంతో రిటైలర్ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు.
వైద్యుల నిర్లక్ష్యంతోనే రమేష్ మృతి చెందాడని ఆరోపిస్తూ బంధువులు ఆందోళనకు దిగారు. ఈ ఘటన ఎల్బీ నగర్లో చోటు చేసుకుంది. ఎల్బీ నగర్లోని ఆరెంజ్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ రమేష్ అనే వ్యక్తి మృతి చెందాడు. మృతుడు నల్గొండ జిల్లా చింతపల్లికి చెందినవాడు. మృతుడికి భార్య, ఇద్దరు పిల్లలున్నారు. వైద్యుల నిర్లక్ష్యంతోనే రమేష్ మృతి చెందాడని ఆరోపిస్తూ బంధువులు ఆందోళనకు దిగారు.
ఒక వాళ్ళు బ్లాక్ అయితే సరే ఫీజు మాట్లాడుకొని ఇంజియోగ్రాము అన్ని చేసిండ్రు. అన్ని అయిపోయినాక అన్ని బాగున్నాయి, రేపు మార్నింగ్ సర్జరీ చేస్తామని చెప్పారు. నైట్ ఇడ్లీ తిన్నాడు, బాగున్నాడు. మార్నింగ్ కూడా 9 o'clock తను థియేటర్లకు వెళ్లే ముందు కూడా తను వాక్ చేసుకొని ఇడ్లీ తిన్న తర్వాత తను నడుచుకుంటూనే వెళ్ళిండు. ఆ తర్వాత కూడా మరి ఆపరేషన్ అవుతుంటే విత్ ఇన్ 1 అవర్కి వాళ్ళు చెప్పాలి, కానీ ఎలాంటి మెసేజ్ ఇవ్వలేదు. ఇక్కడ నుంచి ఏమైంది, 1 అవర్ అయింది, 2 అవర్స్ అయింది, ఏమైంది ఏమైంది అని అడిగితే చెప్తాం చెప్తామని ఎవరు ఎలాంటి చెప్పలేదు. 11, 12, 1, 2 అయింది. మాకు అప్పటి వరకు డౌట్ వచ్చి ఏమైందంటే కూడా ఏం లేదు, సహకరిస్తలేదు బాడీ అని అన్నారు. ఎందుకు ఒకటే వాళ్ళు కదా, 3 బ్లాక్ అయిన వాళ్ళు కూడా ఓపెన్ సర్జరీ చేస్తే సక్సెస్ అవుతున్నప్పుడు ఈ ఒక బ్లాక్ ఎందుకు ఏం చేస్తారు అంటే ఎవరో సీనియర్ డాక్టర్ లేరు, జూనియర్ డాక్టర్ అందుబాటులో ఉన్న డాక్టర్ని పెట్టి ఆపరేషన్ చేసిరు అనేది తర్వాత తెలిసింది. వాళ్ళు పోలీసులు వచ్చిన తర్వాత కూడా మాకందరికీ భయం అయింది. అప్పటికి పోలీసులు రావడం ఏంది, మనకు చెప్పకపోవడం ఏంది అని అప్పుడు అడుగుతుంటే సహకరిస్తలేదని అంబులెన్స్ పిలిచి ఏరే హాస్పిటల్ తీసుకుపోమని చెప్పారు. అప్పటి వరకు 9 o'clock పోయిన మనిషి 4 o'clock వరకు కూడా ఎవరికి ఎలాంటి మెసేజ్ ఇవ్వలేదు. అంతవరకు మాకు భయం వేసింది, ఏమైతుంది ఏమైతుంది అంటే కూడా ఎలాంటి మెసేజ్ ఇవ్వలేదు. అప్పటికి ఎప్పుడు చనిపోయిండో కూడా తెలియదు. వాళ్ళు వచ్చిన తర్వాత మేము అడిగితే వేరే హాస్పిటల్ షిఫ్ట్ చేయాలని అంటే అప్పుడు యశోదకు తీసుకపోతే యశోద దగ్గర తీసుకపోయి అప్పుడు ఎప్పుడో చనిపోయిండు, కానీ జస్ట్ ఆక్సిజన్ పెట్టి మాత్రమే మాకు చూపించిండ్రు, అంతకంటే ఏది తెలియదు. ఇక్కడ జరుగుతుంది ఎప్పుడో 12 గంటలకు ఎప్పుడు చనిపోయిండో ఎవరికి తెలియదు, ఆ డాక్టర్లకే తెలుసు, ఆరెంజ్ హాస్పిటల్ వాళ్ళకే తెలుసు. పేషెంట్ వాళ్ళకి మాత్రం ఎలాంటిది కూడా మెసేజ్ ఇవ్వలేదు, మాట్లాడలేదు. డాక్టర్ అక్కడే ఉన్న డాక్టర్ ఇప్పటి వరకు అందుబాటులో లేదు. అక్కడే ఉండి తను ఎక్కడ వెళ్ళిపోయిండు ఏమైందో బయట ఉన్న ఇక్కడ హాస్పిటల్ ఉన్న మేనేజ్మెంట్ మాత్రమే మాట్లాడుతున్నా, డాక్టర్లు ఎవరు మాట్లాడలేదు.
హైదరాబాద్ బోరబండలో ఇద్దరు నకిలీ డాక్టర్లను పోలీసులు అరెస్ట్ చేశారు. రాష్ట్ర medical council registrar doctor Ramesh ఆధ్వర్యంలో అధికారులు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు.
ఈ మేరకు బోరాబండలోని వెంకటేశ్వర క్లినిక్ నడుపుతున్న doctor Rajamouli, AU health care clinic నడుపుతున్న డాక్టర్ ఎంబీబీఎస్ చదివిన వారు కాదని, ప్రభుత్వం నుంచి వారికి ఎలాంటి అనుమతులు లేవని గుర్తించారు. అధికారుల ఫిర్యాదు మేరకు రంగంలోకి దిగిన పోలీసులు ఇద్దరు డాక్టర్లను విచారించి నకిలీగా తేల్చారు. ఇద్దరిని అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించారు. భారత వాతావరణ శాఖ ముఖ్యమైన అప్డేట్ ఇచ్చింది. నైరుతి రుతుపవనాలు కేరళ తీరాన్ని మే 31వ తేదీ వరకు చేరే అవకాశాలున్నట్లుగా ఐఎండీ పేర్కొంది. 4 రోజులు ముందుగానే లేక ఆలస్యంగా కానీ నైరుతి రుతుపవనాలు కేరళలోని ఎంటర్ అయ్యే అవకాశాలు ఉన్నట్లుగా ఐఎండీ వెల్లడించింది. జూన్ నెలలో వర్షాలు విస్తారంగా కురిసే ఛాన్స్ ఉన్నట్లుగా ఐఎండీ తెలిపింది. మరోవైపు పశ్చిమ రాష్ట్రాలకు హీట్ వేవ్ వార్నింగ్ ఇచ్చింది. మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఢిల్లీ, పంజాబ్, యూపీ రాష్ట్రాల్లో తీవ్రమైన ఎండలు ఉన్నట్లుగా పేర్కొన్నది. కొన్ని రాష్ట్రాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఈ రాష్ట్రాల్లో తీవ్రమైన వడగాలులు ఉన్నాయి. ప్రస్తుతం కేరళలోని కొన్ని ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి. ఇవాళ పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురిసే అవకాశం ఉన్నట్లు ఐఎండీ తెలిపింది. తిరువనంతపురంలో మంగళవారం రాత్రి నుండి వర్షం కురుస్తుంది. తిరువనంతపురంతో పాటు మరికొన్ని ప్రాంతాల్లో ఏకధాటిగా వర్షం పడుతూనే ఉన్నది. పాతాళమిట్ట, ఇడుక్కి జిల్లాలో రెడ్ అలర్ట్ జారీ చేశారు. మరో 8 జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ ఇచ్చారు. ప్రస్తుతం కేరళ తీరం వెంట ఫిషింగ్ బ్యాన్ చేశారు.